హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ముఖ్యంగా రైతులకు వచ్చేసి పద్దెనిమిది నుంచి నలభై లోపు వారికి కేంద్రం గుడ్ న్యూస్ అంటూ మనకు ఒక లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కేంద్రంలోని మోడీ సర్కారు రైతుల కోసం రకరకాల పథకాలను అందిస్తుంది. ఇప్పటికే రైతులకు పీఎం కిసాన్ స్కీమ్ అందిస్తుండగా ఈ పథకాల్లో పీఎం కిసాన్ మన్ధన్ యోజన కూడా ఒకటి. ఇకపోతే కిసాన్ సమ్మాన్ నిధి యోజన, ప్రధానమంత్రి కిసాన్ మన్ధన్ యోజన రెండు భిన్నమైనవి. కానీ రెండు పథకాలను కూడా రెండు వేల పంతొమ్మిదిలోనే ప్రారంభమయ్యాయి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద ప్రభుత్వం రైతులకు వ్యవసాయం కోసం సంవత్సరానికి ఆరు వేలు అందజేస్తుంది. అయితే పీఎం కిసాన్ మన్ధన్ యోజన కింద చిన్న రైతులకు నెలవారీ మూడు వేల పెన్షన్ అయితే అందిస్తుంది.
అయితే ఈ పథకం గురించి తెలుసుకుంటే ఇందులో రెండు హెక్టార్లు లేదా ఐదు హెక్టార్ల వరకు భూమి ఉన్న రైతులు, పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య వయసు గల రైతులు పీఎం కిసాన్ మన్ధన్ యోజనలో నమోదు చేసుకోవడానికి అర్హులు. ప్రస్తుతం ఈ పథకంలో పంతొమ్మిది లక్షల నలభై ఏడు వేల ఐదు వందల ఎనభై మూడు మంది రైతులు నమోదు చేసుకున్నారని కేంద్ర మంత్రిత్వ శాఖ నివేదికలు చెబుతున్నాయి.
అయితే పీఎం కిసాన్ మన్ధన్ యోజనలో అర్హులైన రైతులు నెలకు యాభై ఐదు నుంచి రెండు వందల వరకు పెన్షన్ నిధికి జమ చేయాల్సి ఉంటుంది. మీరు పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఈ పథకాన్ని ప్రారంభించినట్లయితే మీరు నెలకు కనీసం యాభై ఐదు రూపాయలు చెల్లించాల్సి ఉంటుందని గుర్తుంచుకోవాలి. అదే మీరు నలభై సంవత్సరాల వయసులో పథకాన్ని తీసుకున్నట్లయితే మీరు నెలకు వచ్చేసి కనీసం రెండు వందలు చెల్లించాలి. అంటే అరవై ఏళ్ళు వచ్చే వరకు ప్రతి నెల కూడా పెన్షన్ ఫండ్లో జమ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత రైతులు నెలవారీ పెన్షన్ మూడు వేలు లేదా అంతకంటే ఎక్కువ అయితే పొందవచ్చు.